Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము 37వ కీర్తన 5వ వచనాన్ని చూసుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ వచనము ఎంతో చక్కగా రాయబడింది. ఈ కీర్తన దావీదు మహారాజు రాసినాడు. ఈ కీర్తనలో నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. మొదటి పాయింట్ ఏంటంటే మన మార్గాన్ని దేవునికి అప్పజెప్పాలి. మనం మన మార్గంలో నడుచుకుంటూ దేవుని కార్యాలు జరగాలనుకోవడము చాలా తప్పండి. యేసుప్రభు వారు ఏమన్నారు? నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను అన్నాడు. కాబట్టి యేసయ్య మార్గంలో మనం నడుచుకోవాలి. రెండవదిగా నీవు ఆయనను నమ్ముకొనుము. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామంలో మనము ఆయనను నమ్ముకోవాలి. యేసయ్య మరి నేను నిన్ను నమ్ముకుంటున్నాను అని ఆ ప్రభుని విశ్వసించాలి. మొదటిగా ప్రభు మార్గంలో నడుచుకోవాలి. రెండవదిగా ఆయనను పూర్తిగా విశ్వసించాలి. ప్రభు మార్గంలో నడుస్తున్నప్పుడు మనకు చాలాసార్లు అనుమానం వస్తుంది. అయా మరి నేను నిలబడగలనా, ముందుకు వెళ్ళగలనా, ఈ కార్యం జరుగుతుందా అండి, అలాంటి అనుమానాలు వస్తూ ఉంటాయి. దేవుని మార్గంలో నడువు, ఆయనను నమ్ముకో. ప్రభు మార్గంలో నడువు, ఆయనను విశ్వసించు. దేవుని క్రమంలో నడువు, ఆయన చెప్పిన మాట ప్రకారం నడువు, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుము, ఆయనను సంపూర్ణంగా విశ్వసించు. నీ పూర్ణ హృదయంతో దేవుని యందు విశ్వాసం ఉంచు, ఆయన నీ కార్యమును నెరవేర్చును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, మన కార్యాలను నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. ఏమండి, ఇంకా అయిపోయిందేమో పని, నా కార్యం జరగదేమో, నేను ఓడిపోతానేమో అన్న సందేహం లేదండి. ఎందుకంటే దేవుడు నీకు విజయం అనుగ్రహిస్తాడు. నీవు ఆయన నమ్ముకున్నావు, ఆయనను విశ్వసించినావు, ఆయన మార్గంలో నడుచుకుంటున్నావు, ప్రభువును ఎరుగుతున్నావు. ప్రభువా నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను ప్రభుకు చెప్తా ఉన్నావు, ప్రభునామంలో ప్రార్థన చేస్తున్నావు. కాబట్టి ఆయన నీ కార్యమును నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. బైబిల్లో కూడా మరి దావీదు మహారాజు తన మార్గాన్ని దేవునికి అప్పచెప్పినాడు, దేవుని మార్గంలో నడిచినాడు, దేవుని చిత్తానుసారంగానే ముందుకెళ్ళినాడు, యుద్ధాలను చేసినాడు, రాజ్యాన్ని స్థిరపరిచినాడు, ప్రభు మాటను జవదాటలేదు. అందుకనే అతను ఆశీర్వాదకరంగా ఉన్నాడు. 40 సంవత్సరాలు యుద్ధాలు చేసినా ఎప్పుడు కూడా ఏ యుద్ధంలో కూడా ఓడిపోలేదు. ఆమేన్, హల్లెలూయా. ఇలాంటి ఘనత ఎవరికి ఉందండి? చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దావీదు నిన్ను నమ్ముకున్నాడు, నీ మార్గంలో నడిచినాడు, అయా నీ చిత్తానుసారంగా జీవించినాడు. అతని జీవితంలో అన్ని కార్యాలు సఫలం చేసినావు, అన్ని యుద్ధాల్లో విజయం పొందుకున్నాడు. అటు రీతిగా మాకు కూడా అన్ని విషయాల్లో జయం అనుగ్రహించమని, ఆశీర్వదించమని, దీవించమని, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.